విద్యాబుద్ధులు నేర్పాల్సిన చోట మత్తుకు బానిసగా అలవాటు పడేందుకు సిద్ధమయ్యారు. విద్యా ప్రాంగణంలోకి గంజాయిని తీసుకెళ్లిన ఘటన నిర్మల్ జిల్లా బాసర ట్రిపుల్ ఐటీలో కలకలం రేపింది. ఈ నేపథ్యంలో వైస్ ఛాన్సలర్ వెంకటరమణ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గంజాయి ప్రాంగణంలోకి తెచ్చిన ఘటనపై వీసీ 10 మంది సభ్యులతో కలిసి క్రమశిక్షణ కమిటీ నూతనంగా అడ్మిషన్స్ పొందిన విద్యార్థులుగా గుర్తించినట్లు తెలిపారు. మహారాష్ట్ర నుంచి కొందరు మెస్లో పనిచేస్తున్నారని, వారి ద్వారా మత్తు పదార్థాలను ప్రాంగణంలోకి తీసుకువచ్చినట్లు విద్యార్థులు తెలిపారని అన్నారు. ఈ ఘటనకు సంబంధించిన విద్యార్థులను ఒక సెమిస్టర్ వరకు సస్పెండ్ చేస్తున్నట్లు క్రమశిక్షణ కమిటీ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. భవిష్యత్తులో ఇటువంటి చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని వీసీ వెంకటరమణ వివరించారు.
ఇవి కాకుండా క్లాస్ రూమ్స్లో కూడా మంచి పర్ఫార్మెన్స్ ఉండడానికి, ఫ్యాకల్టీ మెంబర్స్ కొద్దిగా ఎంకరేజ్మెంట్ చేయడానికి నోడల్ ఆఫీసర్స్ అని వాళ్ళను ఇండిపెండెంట్గా డిసిషన్ తీసుకొని, ఎస్పెషల్లీ ఇంపార్టెంట్ విషయాలు హెల్త్ సెంటర్, సెక్యూరిటీ, ప్రొక్యూర్మెంట్, ఈ మూడు ఫ్రంట్ లైన్ డిపార్ట్మెంట్స్, దాని వెనకాల ఎన్ఎస్ఎస్ కోఆర్డినేషన్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. సో అందరికి కూడా మనం ఒక నోడల్ ఆఫీసర్స్ లాగా డిజిగ్నేట్ చేశాము. అట్లాగే స్పెషల్ ఆఫీసర్ మా ఫ్యాకల్టీ మెంబర్స్ని అందరినీ, controller officer, controller of exams, associate deans. So రానున్న రోజులలో ఈ యూనివర్సిటీలో డీన్స్ కమిటీస్ అనేది అన్ని కమిటీ పరంగా డిసిషన్స్ జరుగుతాయి. ఇప్పటి వరకు కూడా జరిగాయి, కానీ ఒక నూతన ఒరవడి తీసుకొద్దాం అనుకుంటున్నాం. దాంట్లో ఏంటంటే డీన్స్ కమిటీ తీసుకొచ్చి వైస్ ఛాన్సలర్కి త్రూ స్పెషల్ ఆఫీసర్స్. సో ఇది అడ్మినిస్ట్రేటివ్ పరంగా. అయితే ఈ మధ్యకాలంలో పత్రికా విలేకరులు చాలామంది నాకు చెప్పారు, ఏమనంటే ఇట్లా గాంజాయి కలకలం అని, లేకుంటే బాసర్లో ఆర్జీయూకేటీ అనేది ఇంత మంచి విశ్వవిద్యాలయం, దీంట్లో గంజాయి సేవిస్తున్నారని. మొట్టమొదటిగా నేను ఫ్యాక్ట్స్ క్లియర్గా చెప్పదలుచుకున్నాను. 24, 23, 24 మధ్యన ఒక ఇద్దరు విద్యార్థులు రీఅడ్మిషన్ చేసుకున్న విద్యార్థులు కొంచెం ప్రొహిబిటెడ్ సబ్స్టెన్స్ తీసుకొని క్యాంపస్లో టెరెస్ మీద కనబడ్డారు. మేము ఒక అడ్మినిస్ట్రేటివ్ సెటప్లో మాకు కొన్ని ఆర్మీ సూపర్వైజర్స్ రిక్రూట్ చేసుకున్నాం. రిటైర్డ్ ఆర్మీ వాళ్ళు కొద్దిగా బాగా సీనియర్ ఉంటారు. సో వాళ్ళు ఐడెంటిఫై చేసి ఆ అబ్బాయిలను కౌన్సిలింగ్ చేసి ఇమీడియట్గా రిపోర్ట్ చేసి వాళ్ళ దగ్గర ఉన్నది సీజ్ చేశారు.